మరి కుటుంబ సభ్యులలోకి వచ్చేటప్పటికీ ఒకరికొకరి పట్ల బంధం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. శుక్ర ప్రభావం వల్ల కాస్త వాదనలు రావచ్చు, జాగ్రత్తగా ఉండి. మరి సంతాన విషయంలో చదువులో మంచి ఫలితాలు పొందుతారు. అన్నదమ్ములు అక్కచెల్లెల్లో ఆస్తి విభజనలో కాస్త జాగ్రత్త, కాస్త ఆట విడుపు ఉండండి. మన రక్త సంబంధికులే కదా అని చెప్పి వదలండి. స్త్రీలు కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్త, కుటుంబ సౌఖ్యం చక్కగా ఉంటుంది. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో మంచి విజయాలు పొందుతారు. విదేశీ విద్యార్థులకి అవకాశం ఉంటాయి, కానీ వీసా ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో నివసిస్తున్నటువంటి ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ కాస్త మాస ప్రారంభంలో కొంచెం ఇబ్బంది ఉన్నా మాస ద్వితీయంలో చక్కబడతారు. తర్వాత క్రీడాకారులకు ఎలా ఉంటుందంటే క్రీడాకారులకు ప్రతిష్ట పొందే అవకాశాలు, జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకి మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పచ్చు. Media, cinema, printing, electronic media వారికి మంచి లాభం అని కూడా చెప్పచ్చు. ఇండస్ట్రీస్ వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు.